అశ్వత్థామ ద్రోణాచార్యుడి కుమారుడు. అతను జన్మతోనే మహాశక్తిమంతుడు. తండ్రిలాగే ఆయుధ విద్యలో సిద్ధహస్తుడు. కురుక్షేత్ర యుద్ధంలో అతను కూడా kauravulu వైపు యుద్ధం చేశాడు. అశ్వత్థామ ఇంకా బ్రతికే ఉన్నాడా? హిందూ పురాణ ప్రకారం అశ్వత్థామ చిరంజీవి, అంటే అతను ఇంకా బ్రతికే ఉన్నాడని నమ్మకం, విశ్వాసం. ప్రజల నమ్మకాల ప్రకారం అతడు భూమి మీదే ఎక్కడో తిరుగుతున్నాడని చెబుతారు. కొందరు హిమాలయాల్లో ఉంటాడని కూడా విశ్వసిస్తారు. కానీ ఇది ధార్మిక విశ్వాసం, వైజ్ఞానికంగా ఎలాంటి ఆధారాలు లేవు. శివుడు అశ్వత్థామకి ఏమి వరం ఇచ్చాడు? అశ్వత్థామ గర్భంలో ఉండగానే అతని తల్లి కృపీదేవి శివుడిని ఉపాసించి ఒక ప్రత్యేక వరం కోరింది. అందుకు శివుడు ఈ వరం ఇచ్చాడు. అతను అమిత శక్తితో జన్మిస్తాడు. యుద్ధంలో అతన్ని ఎవరూ ఓడించలేరు. ఆయుధ విజ్ఞానం అతనికి స్వభావంగా ఉంటుంది. అతని మృత్యువు సాధ్యపడదు. చిరంజీవిగా ఉంటాడు. అందుకే కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామను ఓడించటం ఎంతో కష్టం అయింది. అశ్వత్థామ నుదురు ఎందుకు ఎర్రగా మారింది? యుద్ధం చివర్లో అశ్వత్థామ Pandavalu శిబిరంలోకి చొరబడి Pandavalu కుమారులను అర్ధరాత్రి దారుణంగా హత్య చేశాడు. తర్వాత అతను ఉత్తరా గర్భంలోని శిశువును కూడా చంపడానికి బ్రహ్మాస్త్రం ఉపయోగించాడు. అప్పుడు కృష్ణుడు అతనికి శాపం ఇచ్చాడు. నీవు జీవితాంతం నన్ను చంపమను మనే విధంగా బాధతో బ్రతకాలి. నీ శరీరానికి వ్యాధులు పుట్టాలి. నుదురు నుండి ఒక రక్త గంధ వ్రణం ఉండాలి. నీకు ఏది ఉపశమనం ఉండదు అని శాపం పెట్టాడు. అప్పుడు అశ్వత్థామ నుదురులో కృష్ణుడు తన కిరీటం నుంచి ఉన్న రత్నాన్ని తీసేసి అక్కడ జలగలాంటి వ్రణం ఏర్పడేలాగా చేశాడు. ఇది అతన్ని జీవితాంతం బాధిస్తూనే ఉంటుంది. అశ్వత్థామ నుదురు మీద మణి ఎలా వచ్చింది? అశ్వత్థామ జన్మించిన వెంటనే అతని నుదురుపై ప్రకాశవంతమైన దివ్యమణి ఉండేది. ఇది అతనికి దివ్య శక్తులు ఇచ్చేది. ఈ మణి వల్ల అతను ఎవరి దగ్గరికి వస్తే వారి చింతలను తెలుసుకోగలడు. రోగాలు, భయాలు అతన్ని తాకలేవు. అదృశ్యంగా మారటం లేదా శత్రువులను భయపెట్టడం కూడా సాధ్యం అయ్యేది ఇతనికి. అతను ఎక్కడున్నా అతని చుట్టూ రక్షణ కవచం ఉండేది. ఈ మణి శివుని వరంతోనే వచ్చింది అని విశ్వాసం. ఈ మణి ఎలా పోయింది? కురుక్షేత్ర యుద్ధం తర్వాత అశ్వత్థామ Pandavalu కుమారును రాత్రివేళ హతమార్చినప్పుడు ధర్మానికి వ్యతిరేకంగా వ్యవహరించాడు. అందుకే కృష్ణుడు అతని శిరస్సులోని మణిని బలవంతంగా తీయించాడు. మణిని తీసిన సమయంలో అతని నుదురు గాయపడింది. అది ఎప్పటికీ మానంది రక్తం పారుతూనే ఉంటుంది. అదే అతని అతనికి శాపంగా మారింది. నీవు శరీరంగా బ్రతికే ఉన్నా మృత్యునిలా బాధతో జీవించాలి. ఈ కథలన్నీ పురాణ ఆధారంగా చెప్పబడ్డాయి. ఈ కథలు పురాణ ప్రసిద్ధి కలవి. ప్రతి అంశం గొప్ప నైతికతను చూపిస్తుంది. శక్తి ఉన్నవాడే కాదు, ధర్మాన్ని అనుసరించేవాడే నిజమైన విజేత.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for this watching video. Thank you.